హలో, ఈరోజు మేము మలేషియాలోని బాటు కేవ్స్కి వచ్చామండి. ఇది ఇది కౌలాలంపూర్ నుంచి థర్టీన్ కిలోమీటర్స్ దూరంలో ఉంది. మా ఇంటి దగ్గర నుంచి అయితే ఒక హాఫ్ అన్ అవర్ పట్టిందనమాట. మేము ఒక టూరిస్ట్ బస్ తీసుకున్నామండి. ఆ టూరిస్ట్ గైడు ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాడు బస్సులో మనం ఎక్కడెక్కడికి వెళ్ళాలి, అక్కడ ఎంత టైం స్పెండ్ చేయాలి అనేది చెప్పారనమాట. ఆయన ఆయన పేరు నెల్సన్. చక్కగా మాట్లాడారు. ఇదిగోండి, మనమైతే వచ్చేసాం బాటు కేవ్స్కి. ఇక్కడ ఇది మా బస్సు. మొదటిగా రాగానే ఎదురుగా వేలాయుధం పెద్దది పెట్టుందండి. వేలాయుధం అంటే తెలుసు కదా, అది కుమారస్వామి ఆయుధం. మన శివుడికి త్రిశూలం ఎట్లాగో, విష్ణుమూర్తికి సుదర్శన చక్రం ఎలాగో, అలాగే ఈ కుమారస్వామికి వేలాయుధం అనేది ఆయుధం అండి. ఈ బాటు కేవ్స్ అనేది సెలంగోర్ డిస్ట్రిక్ట్లో ఉందన్నమాట. మలేషియాలోని సెలంగోర్ డిస్ట్రిక్ట్లో ఉంది. ఈ బాటు కేవ్స్ చుట్టుపక్కలన్నీ చాలా గుహలు ఉంటాయండి, చిన్న చిన్న గుహలు. ఇదైతే ఒక మూన్ స్టోన్ కొండ అనమాట. మూన్ స్టోన్ అంటే తెలుసు కదా, సున్నపు రాతి కొండలు, లోపలంతా చిన్న చిన్న గుహలు. ఇదైతే ఒక పెద్ద గుహ. దీని లోపల కుమారస్వామి గుడి ఉందండి. ఆ మెట్లన్నీ ఎక్కి పైకి వెళ్తే కనుక ఆ లోపల కూడా ఒక గుడి ఉంటుంది. ఇది గుడి బయట అనమాట. ఇదంతా ఈ పక్కన కుడివైపు కాళికాదేవి గుడి, ఎడమవైపు వినాయకుడి గుడి, దూరంగా ఒక హనుమాన్ టెంపుల్ కనిపించింది. ఈ గుహ ముఖద్వారం అంతా వేలాయుధం ఆకారంలో ఉందంటండి. ఉంటుంది కూడా, మనకి దూరంగా చూస్తే కనిపిస్తుంది. వేలాయుధం ఆకారంలో ఉండడం వల్ల ఈ గుహని కుమారస్వామికి అంకితం చేశారు. ఇక్కడ తమిళుల ముఖ్యమైనటువంటి పండుగల్లో ఒకటైన తైపూసం అనే పండుగ చాలా ఘనంగా జరుగుతుందండి. మలేషియాలో ఉన్నటువంటి తమిళియన్స్, అలాగే సింగపూర్లో ఉన్న తమిళియన్స్ కూడా ఇక్కడికి వచ్చి ఈ పండుగని జరుపుకుంటారు, మొక్కుబడులు తీర్చుకుంటారు. ముందైతే చెక్క మెట్లు ఉంటాయి ఏంటండి పైకి ఎక్కడానికి. తర్వాత కాంక్రీట్ మెట్లు రెండు వందల డెబ్బై రెండు మెట్లు నిర్మించారండి. త్వరలో ఎస్కలేటర్ కూడా ఏర్పాటు చేయబోతున్నారంట. ఇక్కడున్న ఈ మురుగన్ విగ్రహం అయితే నూట నలభై ఒక్క అడుగుల ఎత్తైన విగ్రహం అంటండి. ప్రపంచంలో ఉన్న ఎత్తైన విగ్రహాల్లో ఇది కూడా ఒకటంట. భారతీయ సంతతికి చెందిన తమిళ వ్యాపారవేత్త తంబుస్వామి అనే ఆయన ఈ ఆలయ నిర్మాణానికి ప్రేరేపించబడి పూనుకొని పద్దెనిమిది వందల తొంభై ఒకటిలో ఈ ఆలయ నిర్మాణాన్ని ప్రారంభించి అది కంప్లీట్ అయిందంటండి. తర్వాత ఈ విగ్రహాన్ని దాని ముందు గుహ ముందు ఆ తంబుస్వామి గారే పెట్టించారంట. ప్రపంచంలోనే అతిపెద్ద విగ్రహాల్లో ఒకటైనటువంటి శరవణన్ అంటే మురుగన్ విగ్రహం అన్నమాట. ఈ కుడివైపున కాళికాదేవి టెంపుల్ ఉంది. అలాగే ఆ పక్కన ఉన్నటువంటి కాంప్లెక్స్లో మన ఇండియన్ ఫుడ్ హోటల్స్ ఉన్నాయి, దోశ, ఇడ్లీ అదంతా. ఇక్కడ చూడండి, BATU CAVES అని బయట రాసి పెట్టారు. అందరూ దాని ముందు నిలబడి ఫొటోస్ తీసుకుంటున్నారు. ఇక్కడికి చాలామంది టూరిస్టులు అండి. అసలు ఎంతమంది అంటే ఖాళీ లేదు. లోపల పైన కొండపైన టెంపుల్లో కూడా చాలామంది రష్గా ఉందన్నమాట. వెళ్ళి చూడడం కోసం ఎక్కేవాళ్ళు, భక్తితో ఎక్కేవాళ్ళు. కానీ ఈ చుట్టుపక్కల తమిళియన్స్ మాత్రం చాలా ఎక్కువగా ఉన్నారు. వాళ్ళే ఎక్కువ మంది, అంటే పూజలు చేయటానికి వచ్చిన వాళ్ళు మన తమిళియన్స్ కానీ ఇండియన్స్ కానీ ఎక్కువగా ఉన్నారు. మిగతా వాళ్ళందరూ చూడటానికి వచ్చిన వాళ్ళే ఉన్నారనమాట. ఈ గుడుల్లో కూడా మన ఇండియాలో ఎట్లాగుంటాయో విగ్రహాలు కానీ, ఆ గుడుల పైన విగ్రహాలు చెక్కినవి అవన్నీ కూడా రకరకాల అవతారాలు అనమాట. చాలా అందంగా ఉన్నాయి. ఈ విగ్రహం అయితే అసలు ఎంత బాగుందో అండి, చూడండి. ఎన్ని రకాలుగా ఏ యాంగిల్స్లో తీసినా కూడా చాలా అందంగా అనిపిస్తుంది. ఇది అమ్మవారి గుడి అనమాట. కనుక అంటే దుర్గామాత. లోపలికి వెళ్దామండి, ఒకసారి చూద్దాము ఎలా ఉందో. లోపలికి రాగానే ఇట్లా కుడి వైపేమో కొన్ని విగ్రహాలు ఉన్నాయి. ఇక్కడ చూడండి, ప్రతి పిల్లర్కి ఒక అవతారం పెట్టించారనమాట. ఇదిగోండి సింహవాహిని. అలాగే ఎడం వైపున కాళికాదేవి పెద్ద విగ్రహం అండి, కత్తి పట్టుకొని ఇట్లా పడుకున్నట్టు అనమాట. చాలా పెద్ద విగ్రహం పెట్టారు, చూడడానికి చాలా బాగుంది. అక్కడ ప్రతి ఒక్కళ్ళు వీడియోస్ తీసుకుంటున్నారు. ఈ టెంపుల్లో వీడియోస్ తీసుకోవడం ఎలా ఉందన్నమాట. వీడియోస్ తీయొచ్చు. లోపల అమ్మవారు వీళ్ళంతా ప్రసాదాలు తీసుకునే వాళ్ళు, దేవుణ్ణి దర్శించడానికి వచ్చిన వాళ్ళందరూ అక్కడ ఉన్నారు. మేమైతే ఒక లోపలికి వెళ్ళి బయటకు వచ్చేసాం. బయటకు వచ్చిన తర్వాత ఇది పైకి వెళ్ళే దారి అనమాట, మెట్ల దారి. అస్సలు చాలా రష్గా ఉంది. ఇక్కడ ఏంటంటే ముఖ్యంగా చాలా కోతులు ఉన్నాయండి. మాకు ఫస్ట్ వచ్చేటప్పుడే గైడ్ చెప్పాడు, ఇక్కడున్న కోతులకి ఇండియన్ ఉమెన్ హ్యాండ్ బ్యాగ్స్ అంటే చాలా ఇష్టము కాబట్టి హ్యాండ్ బ్యాగ్స్ అన్నీ ఇక్కడే బస్సులో పెట్టేసి వెళ్ళండి అని. ఎందుకు అంటే దాంట్లో రకరకాల స్వీట్స్, కురుకురే ప్యాకెట్లు, బిస్కెట్ ప్యాకెట్లు అన్నీ ఉంటాయి అని వాటికి తెలుసు. అవి చాలా ఇంటెలిజెన్స్ అని చెప్పాడనమాట. నిజంగానే అండి, వెళ్ళే వాళ్ళు బ్యాగులు లాగుతున్నాయి, పిల్లల దగ్గర ఉన్నటువంటి చేతిలో ఫ్రూట్స్ తీసుకుంటున్నాయి, కూల్ డ్రింక్స్ లాగేసుకుంటున్నాయి, చాలా అల్లరి చేస్తున్నాయి ఇక్కడ ఉన్నటువంటి కోతులైతే. చూడండి ఎంత పెద్ద విగ్రహం. ఆ విగ్రహం యొక్క ఫౌండర్ నేము, ఇయరు అదంతా రాసి పెట్టారు.
వీటి అల్లరైతే ఇక్కడ చాలా ఎక్కువగా ఉంటుందండి. వెళ్ళే వాళ్ళు కొంచెం జాగ్రత్తగా తినే వస్తువులేమో తీసుకెళ్ళొద్దు. వాటి కోసం ఏమైనా మీరు ఇవ్వాలనుకుంటే కనుక తీసుకెళ్ళి వాటికి అక్కడ ఉన్న వాటికి ఇచ్చేయండి.
చాలా ఫ్రెండ్లీగా కూడా ఉన్నాయండి. ఏమైనా తినే ఇస్తే కనుక తీసుకొని పక్కకెళ్ళి తింటా ఉన్నాయి. ఈ పక్కనున్న ఇది శివాలయం అన్నమాట. శివాలయం పైన రకరకాల అవతారాలు, దక్షయజ్ఞము, అలాగే శివపార్వతుల కళ్యాణము అవంతా వివరంగా ఆ విగ్రహాల రూపంలో పెట్టారు. చూడడానికైతే చాలా బాగుంది. ఇక్కడ ఈ చుట్టుపక్కల గుహ కూడా చూడండి ఎంత అందంగా ఉందో. బ్యాక్ సైడ్ గుహ, ఎదుర గుడి చాలా అందంగా ఉంది. ఆ కొండ చుట్టుపక్కల అట్లాగే ఉంటుందంటండి. చాలా చిన్న చిన్న గుడులన్నీ ఉంటాయంట చుట్టుపక్కల గుహల్లో. ఇది ఒక పెద్ద గుహ అన్నమాట. ఇటువైపు ఏమో వినాయక టెంపుల్ గుడి, వినాయకుడి గుడికి వినాయకుడి అవతారాలు, రకరకాల అవతారాలు అవతారాలు చాలా ఉన్నాయి ఇక్కడ. మనం ఇక్కడ చాలా రకాల అవతారాలను చూడొచ్చు అనమాట ఈ మలేషియాలో. ఇది చూడండి, ఈ పాప ఎట్లా తింటుందో. మన పిల్లలు కూడా అంత చక్కగా తీసుకొని తినరండి. కాలమే దేవుడే వాటికి ఆ జ్ఞానం ఇస్తాడేమో, ఎలాగ తినాలి, ఎందులో పెట్టుకుని తినాలి, ఎవరి దగ్గర ఏది దొరుకుతుంది అనేది కూడా వాటికి అర్థమైపోయింది. ఈ వినాయక టెంపుల్ దాటి అవతలికి వెళ్తే ఆ పక్కన ఇంకొక హనుమాన్ టెంపుల్ ఉందండి. అలాగే ఇక్కడ ఆర్ట్ గ్యాలరీ ఉంటుందంట, మ్యూజిక్ మ్యూజియం కూడా ఉంటుందంట. మాకైతే అంత టైం లేదు, ఆర్ట్ గ్యాలరీకి వెళ్ళట్లేదు, మ్యూజియంకి వెళ్ళట్లేదు. ఒకవేళ మీలో ఎవరైనా ఆర్ట్ గ్యాలరీ కానీ మ్యూజియం కానీ చూడాలనుకుంటే కామెంట్ చేయండి. మరొకసారి వెళ్ళి వాటిని నేను వీడియో తీసి పెడతాను. ఒక తమిళ ఫ్యామిలీ వచ్చిందండి. ఆయన వాళ్ళ పిల్లలు వచ్చి చక్కగా కోతులకి ఆహారం ఇస్తున్నారు, పళ్ళు తీసుకొచ్చారు. వాళ్ళ చేతిలో నుంచి తీసుకొని వెళ్ళి తినేస్తాను. అలాగే ఏం గొడవ చేయట్లేదు, ఎవరిని మీదకి ఎగబడట్లేదు. కానీ వాటిని ఏమన్నా అంటే తిరిగి ఎగబడతాయంట. కాబట్టి మనం జాగ్రత్తగా ఉండాలి అక్కడ. ఇంకా ఇక్కడ పావురాలకి ఆహారం ఇచ్చేది కూడా ఉందన్నమాట, గింజలు. ఇంకా మా టైం అయిపోయిందండి, మా గైడ్ పిలుస్తున్నాడు. అందుకే నేను మా హస్బెండ్ ఇక్కడ ఒక ఫోటో తీసుకొని ఇంకా బస్ దగ్గరికి వెళ్ళాలంటే ఏమైనా తినాలి కదా, తిందామని అక్కడ ఉన్న లెఫ్ట్ సైడ్లో ఒక పెద్ద కాంప్లెక్స్ ఉంది. దాని లోపల మన ఇండియన్ ఫుడ్ అంతా దొరుకుతుంది అని చెప్పారు. కాబట్టి అక్కడికి వెళ్దాము. ఈ టూరిస్టులు అయితే రకరకాల టూరిస్టులు, చాలా బాగుంది చూడడానికి. ఇదిగోండి ఈ ఈ రెస్టారెంట్ దగ్గర ఈ మొత్తం చాలా ఉన్నాయి రెస్టారెంట్లు. దానిలో వెతుక్కొని ఒక రెస్టారెంట్లోకి వచ్చాము. అక్కడంతా ఇండియన్ ఫుడ్, దోశ, ఇడ్లీ, పూరి, వడ, సాంబార్ అన్నీ ఉన్నాయి. ఈ ఫుడ్ చూడంగానే నా ప్రాణం లేచి వచ్చిందండి. మలేషియాలో ఇలాగా ఇండియన్ ఫుడ్ దొరికేది కొన్ని ప్లేసుల్లోనే ఉంటుంది అనమాట, అన్ని చోట్ల ఉండదు. ఇక్కడైతే చాలా బాగుంది ఫుడ్. మేము దోశ తీసుకున్నాము, చక్కగా కడుపు నిండా తిన్నాము.
ఒక కొబ్బరి బొండం తాగామండి. మలేషియాలో ఫేమస్ ఏంటంటే చెప్పనా అండి, కొబ్బరి నీళ్ళండి. ఒక్క పెద్ద కొబ్బరి బొండం కొడితే లీటర్న్నర నీళ్ళు వస్తాయి అన్నమాట. ఆ నీళ్ళు తాగేసి బయటకు వచ్చాం. పక్కన షాప్లో ఇలాగ చిన్న చిన్న మురుగన్ విగ్రహాలు, ఇంకా ట్విన్ టవర్స్ విగ్రహాలు, పిల్లలు ఆడుకునే బొమ్మలు చాలా రకాలు ఉన్నాయండి అక్కడ షాపులలో. మేమైతే ఒకసారి చూసేసి ఇంకా బయటకు వచ్చేసాం, ఎందుకంటే మాకు టైం అయిపోతుంది బస్కి. గైడ్ పిలుస్తూ ఉన్నారనమాట. అదిగోండి మా హస్బెండ్ కూడా నన్ను పిలుస్తున్నారు. చూడండి ఒకసారి మీకు బయట నుంచి దూరంగా చూపిస్తున్నాను, ఎంత బాగుందో కదండి. చాలా చక్కని ప్రదేశం, చూడదగ్గ ప్రదేశం. మీలో ఎవరైనా మలేషియాకు వస్తే తప్పకుండా ఈ బాటు కేవ్స్ అనేది ఒకసారి విజిట్ చేయండి.
చుట్టుపక్కల పరిసరాలు మన భారతదేశం లాగానే ఉన్నాయండి. మలేషియా కూడా మన భారతదేశం లాగానే ఉంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.